కాంగ్రెస్ మీద దురభిప్రాయం లేదు.
అవును.
కాంగ్రెస్ ఉన్న నాయకులు తప్పు చేస్తున్నారు, బదనామవుతున్నారు కాంగ్రెస్ అని. ఆ తర్వాత మోడీ వచ్చిన తర్వాత దేశ రక్షణ పక్కకు పాకిస్తాన్ వాళ్ళు, అక్కడ మీద చైనా వాళ్ళు, ఇక్కడ సిలోన్ వాళ్ళు కూడా మనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు వాళ్ళు. అప్పుడు దేశంలో కొద్దిగా యువకులల్లా చైతన్యం వచ్చేసింది. ఏంది మన పక్కన ఉన్న వాళ్ళంతా మనకు వ్యతిరేకం చేస్తున్నారు, ఎందుకు కావాలి అని అనే భావన చదువుకున్న వాళ్ళు బాగా పెరిగిపోయింది. ఇప్పుడు దాదాపు మన దగ్గర 80% చదువుకున్న వాళ్ళు వచ్చేసి 75% 80% ఉన్నారు ఇప్పటికి. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇప్పుడు బీజేపీ దిక్కు మొగ్గడం జరుగుతున్నది. ఇప్పుడు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గెలిపించారు, ఎంపీని బీజేపీని గెలిపించారు. ఎందుకంటే ఢిల్లీలో మోడీ ఉండాలి అంటే మళ్ళా ఇంటలెక్చువల్స్ అనుకోవాలా, మనం ఏమనుకోవాలి, ఆలోచన వచ్చేసింది.
ఆలోచన మొదలైంది.
యంగ్ బ్లడ్ మొత్తం ఏమంటే మనము పార్లమెంట్ లో మోడీ బీజేపీ రావాలి, బీజేపీ అని కాదాడా, మోడీ తీసుకురావాలి, మోడీ రక్షిస్తాడు దేశాన్ని, ఇతరులను బెదిరిస్తాడు, ఇతరులను మన మీద దండయాత్ర చేయడానికి అవకాశం లేకుండా సైనికులను పెట్టిండు. కొన్ని ఎన్నో వాళ్ళ ఏ ప్రభుత్వం చేయనంత ఫెసిలిటీస్ మిలిటరీకి కల్పించిండు మోడీ. ఏంది బుల్లెట్ ప్రూఫ్ కోట్లు ఇవ్వడం కానీ, రోడ్లు వేయడం కానీ, విమానాలను వేయడం కానీ, ఆయుధాలను ఇవ్వడం కానీ, నూతన ఆయుధాలను ఇవ్వడం కానీ, ఆయన వాళ్ళ సైనికుల మీద బార్డర్ మీద ఆయన దృష్టి చాలా ఉన్నది. అంటే దేశం యొక్క రక్షణ కొరకు ఆయన చాలా ప్రయత్నం చేస్తున్నాడు అని మన వాళ్లకు దేశంలో బాగా పెరిగిపోయింది.
మీరు ఈ దేశానికి స్వాతంత్రం రాకముందు చూసిర్రు, ఈ పర్టికులర్ గా మన షాద్నగర్ ప్రాంతం కానీ తెలంగాణ ప్రాంతం కానీ నిజాం పాలనలో మగ్గిపోవడం చూసిర్రు. ఇప్పుడు ఈ 77 ఏళ్ల తర్వాత ఈ దేశం ఎంత ముందుకెళ్ళింది అనుకుంటున్నారు, అభివృద్ధి విషయంలో కానీ మిగతా ఇతర రంగాల్లో కానీ?
చదువుకున్న వాళ్ళు బాగా వచ్చేసింది, టెక్నాలజీ బాగా పెరిగిపోయింది. మన వాళ్ళు విదేశంలో ఇప్పుడు దాదాపు ఒక అమెరికాలోనే 33 లక్షల మంది మన భారతీయులు ఉన్నారు. మరి ప్రపంచం మొత్తం చూస్తే దాదాపు 3 కోట్ల మీద విదేశాలలో మన వాళ్ళు మినిమం ఉన్నారు చదువుకునే వాళ్ళు. మళ్ళీ వాళ్లకు ఎన్క్లోజర్స్, వాళ్ళ రిలేషన్స్ వాళ్ళంతా ఇంకెక్కువ మంది అవుతారు. కాబట్టి ఎప్పుడైతే విదేశ చదువుకొని వచ్చినారో వాళ్ళందరూ కూడా ఇంపోర్ట్ చేసుకోవడం జరుగుతున్నది, ఎంతో మిషనరీ రావడం జరుగుతున్నది. ఇక్కడ ఉన్న వాళ్ళ తెలివి కూడా పెరగడం జరిగింది, ఫ్యాక్టరీలు పెట్టడం జరుగుతుంది. అట్లా డెవలప్మెంట్ జరుగుతుంది, మ్యాక్సిమం డెవలప్ జరిగింది. అంటే ఇప్పుడు కమ్యూనిస్ట్ కంట్రీస్ తో కంపేర్ చేసుకుంటే జరగలేదు. ఎందుకంటే అలా వాళ్ళు కమ్యూనిస్టులు ఒకటే మాట, నువ్వు తయారు చేయాలంటే తయారు చేయాలి, వాళ్ళు డబ్బు కానీ అవన్నీ కానీ ఏమి ఉండదు. అలా ఇది 8 రోజులలో ఇది వస్తువు కావాలంటే అవుతుంది, లేకుంటే వాడు ఉండడు. వాడు మన దగ్గర అట్లా కాదు కదా, ప్రజాస్వామ్యం ఇది. చేయకుంటే నువ్వు మమ్మల్ని కొడితే మేము స్ట్రైక్ చేస్తామంటారు. ఆ భావన ఆడ లేదు కదా. నువ్వు కమ్యూనిస్టులు ఇంకో మనిషే ఉండదు కదా ఆడ, వేరే పార్టీ ఉండదు కదా ఆడ, ఏమున్నా లోపల ఉండాల్సిందే. దేవుని కూడా మొక్కడానికి వీలు లేదు. కాబట్టి వాళ్ళు మన తర్వాత చైనాకు వచ్చింది స్వతంత్రం, కానీ వాళ్ళు ఈ అడమెంట్ వాళ్ళు ఆడ ఇంకొకరు మాట్లాడొద్దు, దానివల్ల వాళ్ళు కొద్దిగా ఫాస్ట్ ఉన్నారు. కానీ ప్రజాస్వామ్యంలో ప్రపంచంలో ఇంత పెద్ద ప్రజాస్వామ్యమైన దేశం ఏది లేదు కదా. 600 రాజ్యాలు ఉన్నాయి యుఎన్ వల్ల, లేనివి ఇంకెన్నో ఉన్నాయి. ఏ 600 రాజ్యాలు కదా 144 కోట్ల ప్రజలున్న ప్రజాస్వామ్య దేశం ఏడున్నది? మన కొద్దీ చైనా ఉన్నారు, కానీ వాళ్ళ ప్రజాస్వామ్యం కాదు కదా. మళ్ళీ 53 60 దగ్గర దగ్గర 53 నుంచి 60 ముస్లిం కంట్రీస్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర కూడా ప్రజాస్వామ్యం తక్కువనే కదా.